అభివృద్ధి చేయకుండా కేవలం సిద్ధం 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 అంటే ఈ ఇది ప్రజలు ఏమి చెవుల పూలు పెట్టుకోలేదు. సిద్ధం వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. దేనికి వేయాలా ఓటు అనేది వాళ్ళు కూడా సిద్ధంగా రెడీ ఉన్నారు. ఏ బటన్ ఒత్తాలని నువ్వు ఐదు సంవత్సరాల్లో నూట ఇరవై ఐదు సార్లు బటన్ ఒత్తినాడట. మేము ఇక్కడ ఉండే ప్రజలు ఒక్క బటన్ సార్లు మీకు ఒత్తెక్కి ఒక్క బటన్ ఒత్తితే మీరు ఎక్కడ ఉంటారో మీరు తెలుసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. నువ్వు నూట ఇరవై ఐదు బటన్లు ఒత్తేది కాదు. ఈరోజు ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ నేను మనవి చేసుకుంటున్నా. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు బాకీ అయింది. పన్నెండు లక్షల కోట్ల ఆంధ్రప్రదేశ్ బాకీ చేస్తే ఇక్కడ నిలబడిన వాళ్ళు కానీ, నేను మాట్లాడి వినేవాళ్ళు కానీ, మీరు రెండున్నర లక్షల రూపాయలు ఈ ప్రభుత్వానికి బాకీ అయినారు. ఒకవేళ ప్రభుత్వం కట్టకపోతే మీరందరూ ప్రభుత్వం తరఫున డబ్బులు కట్టేవలసిన వస్తుంది. మీరు అంటారు మేమేం బాకీ చేయలేదని. అయ్యా, మీ ప మీరు ఐదేళ్ళు పరిపాలన ఇచ్చినారు కదా, అదే గ్యారంటీ. అది నువ్వు గ్యారంటీ చేసినావు, ఐదేళ్ళు మాకు పరిపాలన బాగా చేయని చెప్పి నువ్వు గ్యారంటీ చేసినందుకు నీ నెత్తి మీద రెండున్నర లక్షల రూపాయలు బాకీ పెట్టినా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ ఈ రకంగా మీరు ఆలోచన చేసుకుంటారండి. ఈరోజు ఐదు వందల సంవత్సరాల నుంచి రామాలయం ఎంతో పెండింగ్ ఉండింది. మనకి ఈ భారతదేశంలో రామరాజ్యం రావాలని అనుకుంటాం. ఫస్ట్ రామాలయం కడితే కదా రామరాజ్యం వచ్చేది. ఈరోజు నరేంద్ర మోడీ కోర్టు తీర్పు ద్వారా ఈరోజు అయోధ్యలో రామ మందిరం నిర్మించారంటే ఇది మనం సంతోషపడవలసిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ మనవి చేసుకుంటున్నా. అలాగే కేవలం హిందువులకే కాదు, మైనార్టీ సోదరులు కూడా నేను మనవి చేసుకుంటున్నా. మీకు కూడా ఐదు వందల కోట్లు పెట్టి మసీదు కూడా కట్టిస్తున్నాడు ఆయన. మీకు ఐదు వందల కోట్లు పెట్టి మసీదు కట్టిస్తున్నారు. కానీ ఈ విషయం ఎవరు చెప్పరు. రాజీవ్ గాంధీ చెప్తుంటాడు, ఏం ఏడపోయినా నాకు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు, కైగా జై శ్రీరామ్ అంటాడు ఆయన. అంటే ఆయనకి జై శ్రీరామ్ రాముడు అనే చరిత్ర తెలిస్తే కదా రాహుల్ గాంధీకి జై శ్రీరామ్ ఏమనేది తెలుస్తుంది. వాళ్ళకి ఏమి తెలీదు. కేవలం ఏమ ఈ నరేంద్ర మోడీ గాలి ఎక్కువైపోయింది, ఈ గాలిని ఎట్లా ఎట్లా తట్టుకోవాలా అనే తాపత్రయం తప్ప ఏదో యాత్ర చేస్తాడు, జోడో యాత్ర అని. అయ్యా, నేను కాశ్మీర్లో ఒక విషయం చెప్తా. ఈరోజు కాశ్మీర్ పోండి, అక్కడ ఎక్కువ మైనార్టీ సోదరులు ఉండాలి, హిందువులు ఉండాలి. ఈరోజు మైనార్టీ హిందువులు అక్కడ ఉండే చోట కాశ్మీర్ ఎంత అభివృద్ధి జరిగిందో ఒకసారి కళ్ళారా చూసిరండి. ఒకప్పుడు మనం పోవాలంటే బాంబులు రాళ్ళు పడేది. ఈరోజు మన మిలిటరీ మొత్తం కాపలా కాసుకుంటూ ఈరోజు కాశ్మీర్ని ఎంత బాగా డెవలప్ చేసినారంటే అక్కడ ఉండే మైనార్టీ సోదరులే చెప్తారు, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మా బతుకు బాపడింది అనే ఈరోజు ముస్లిం సోదరులు ప్రతి సోదరిమణి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుంటున్నారు ఈ విషయం. ఇది మీరు తెలుసు తెలుసుకోవాలి. మైనార్టీ సోదరులకు మేము ఒకటే చెప్తున్నాం, మేము ఇచ్చే వాళ్ళ మాదిరిగా యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చేసినప్పుడు హిందువులు ముస్లిమ్స్ అని చెప్పి డివైడ్ చేసి రాజకీయం చేసినారు తప్ప నరేంద్ర మోడీ మాదిరిగా నూట నలభై కోట్ల ప్రజలు నా పిల్లలు, నేను వారికి సేవకుడు అని చెప్పే మాట ఒక నరేంద్ర మోడీ ఒకటే చెప్పడం జరిగింది.